So Nandaram Narasimha Goud గారు ఉన్నారు మనతో పాటు. చాలా చక్కగా బతుకమ్మ సంబరాలు అంబురాన్ని అంటే విధంగా Ameenpur Municipality లో ఏర్పాటు చేసిన Nandaram Narasimha Goud గారు ఉన్నారు. చాలా చక్కగా బతుకమ్మ సంబరాలు అంబరాన్ని అంటే విధంగా మీ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఏడాది ఏదో కొత్తదనం కనిపిస్తుంది. ఎట్లా అనిపిస్తుంది ఈ ఇయర్?
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు Ameenpur Municipal పరిధిలోని జయలక్ష్మి కాలనీలో అంగరంగ వైభవంగా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా పెద్ద ఎత్తున మహిళలు వచ్చి ఇక్కడ చాలా ఆనందంగా కనబడతా ఉంది మాకైతే.
అంటే నేను చాలా మంది లేడీస్తో మాట్లాడిచ్చా, చాలా మంది మహిళలతో మాట్లాడిచ్చాను. పాపం వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు, చుట్టాల ఇంటికి వచ్చారు పండక్కి. భద్రాచలం నుంచి, విజయవాడ నుంచి, శ్రీకాకుళం నుంచి. వాళ్ళు ఫుల్ హ్యాపీ. నేను చెప్పడం కాదు, వాళ్ళ మాటల్లో మీరే వినండి, వీడియో చూస్తే అర్థమవుతుంది. ఆ, మీకు thanks చెప్పమన్నారు చాలా మంది.
Thank you. ఈ రోజే కాదు, ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఉంటుంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా, అమీన్పూర్ మున్సిపలే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి విచ్చేసి చాలా ఎంజాయ్ చేస్తారు లేడీస్ అందరూ కూడా. మా అక్కలు, మా చెల్లెలు ఇంత సంతోషంగా ఎంజాయ్ చేయడం చాలా ఆనందంగా ఉంది నాకు. ఇటువంటి కార్యక్రమాలు కూడా మున్ముందు కూడా చాలా చేయడానికి సిద్ధంగా ఉన్నాను నేను.
అంటే బతుకమ్మ అంటేనే ప్రకృతిని కాపాడుకోవాలి, మన చెరువుల్ని కాపాడుకోవాలని చెప్పి చక్కగా చెరువు కట్ట పక్కనే ప్రతి ఏడాది మీరు బతుకమ్మ ఉత్సవాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు దూరం వెళ్లాల్సిన అవసరం కూడా లేదు. తీరొక్క పూలతో పేర్చిన బతుకమ్మని పక్కనే చెరువులో నిమజ్జనం చేస్తున్నారు.
తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో ఈ బతుకమ్మ కార్యక్రమాలు తెలంగాణ వ్యాప్తంగా జరుగుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంగరంగ వైభవంగా ఈ బతుకమ్మ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రమే కాకుండా యావత్ ప్రపంచం కూడా ఈ రోజు తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా పెద్ద ఎత్తున ప్రపంచ దేశాల్లో కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళను ప్రోత్సాహంగా తీసుకొని మా ప్రాంత ఆడపిల్లలందరూ కూడా చక్కటి వాతావరణంలో పండగ జరుపుకోవాలని ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది.
అండ్ ఫైనల్ గా ఎన్ని కోట్లు సంపాదించామనేది కాదు, ఇట్లాంటి కార్యక్రమాలతో జనాలకు ఎంత దగ్గరయ్యామనేది ఏ రాజకీయ నాయకుడికైనా ఇంపార్టెంట్. అందులో ఒక అడుగు మీరు ముందున్నారని నేను భావిస్తూ ఉన్నాను. ఈ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి మీరు.
తప్పకుండా ఆధ్యాత్మిక కార్యక్రమాలే కాకుండా నాతో అయిన కార్యక్రమం అన్నను కూడా అర్ధరాత్రి అపరాత్రి ఎప్పుడు వచ్చినా ఒక ఫోన్ కొడితే నేను వాళ్లకు అందుబాటులో నిలబడి పనిచేస్తాను తెలియజేసుకుంటా ఉన్నాను.
రైట్, మనతో పాటు సందీప్ గౌడ్ ఉన్నారు. ఎట్లా అనిపిస్తూ ఉంది బతుకమ్మ వేడుక? చాలా అద్భుతంగా నిర్వహించారు.
ముందుగా అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. పది పదిన్నర అవుతున్న పబ్లిక్ చాలా సంతోషంగా దాండియా కానీ బతుకమ్మ కానీ చిన్నపిల్లల నుంచి పెద్ద పెద్ద వరకు కూడా అందరు కూడా చాలా సంతోషంగా ఇక్కడ అందరు దాండియా కానీ డాన్స్ అందరు బాగా చేస్తున్నారు.
తెలంగాణ ప్రముఖ సింగర్లను పిలిచారు, జబర్దస్త్ ఫేమ్లను పిలిచారు. దానివల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్క మహిళ ఆడి పాడగలుగుతున్నారు. పాపం మొహమాటంతో ఉన్న వాళ్ళని కూడా వీళ్ళు డాన్సులు చేపిస్తున్నారు.
ఆ, చాలా సంతోషంగా ఉంది. ఆ, అంటే కొంతమంది బతుకమ్మ అంటే వాళ్ళు కొంచెం షై ఫీల్ అవుతారు, అంటే వాళ్ళు వచ్చి ఆడలేరు. వాళ్ళందరినీ కూడా మనం బతుకమ్మ దగ్గర అందరినీ ఆడించాలని ఆ, మన ప్రముఖ సింగర్ వరం కానీ ఉషశ్రీ గారు తను చాలా పాటలు కూడా పాడుతుంది.
ఫైనల్ గా అందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు ఒకసారి.
అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు.
Right, last but not the least Bharat గారు చాలా అద్భుతంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. గణేష్ నవరాత్రులను మర్చిపోయే సందర్భంలో మళ్ళీ బతుకమ్మ వేడుకలతో ముందుకు వచ్చారు. ఎవ్రీ ఇయర్ ఇట్లానే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఈ ప్లేస్లో Nandaram Narasimha Goud వారి ఆధ్వర్యంలో మరి బతుకమ్మ సంబరాలు చేయడం జరుగుతుంది. ఓన్లీ పువ్వు పువ్వుని పూజించే సంస్కృతి ఓన్లీ మన తెలంగాణలో ఉంటుంది. ఈ ఆ పువ్వుని పూజించే సంస్కృతి మన తెలంగాణలో ఉండడం, ఈ ప్రాంత ప్రజలందరినీ Nandaram Narasimha Goud గారు ఇక్కడ అరేంజ్ చేయడం, ప్రోగ్రామ్ అరేంజ్ చేసి ఇంత పెద్ద ఎత్తున పబ్లిక్ రావడం చాలా సంతోషంగా ఉంది. ప్రాంత ప్రజలందరి పైన కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా దసరా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అండ్ ఫైనల్ గా ఈ ఇయర్ స్పెషాలిటీ ఏంటంటే, జనరల్ గా హైదరాబాద్ ఖాళీ అయిపోతుంది అని అనుకుంటాం. చుట్టాలింటికి చాలా మంది ఆంధ్రా నుంచి వచ్చారు, భద్రాచలం నుంచి వచ్చారు, దూర ప్రాంతాల నుంచి వచ్చారు. వాళ్ళంతా ఈ రోజు చక్కగా ఆడి పాడుతూ ఉన్నారు. నేను చెప్తున్న మాటలు కాదు, వాళ్ళే చెప్తున్న మాటలు.
చాలా సంతోషం అన్న. ఈ ప్రాంతం వాళ్ళే కాకుండా పక్క ప్రాంతం వాళ్ళు కూడా వచ్చి ఆడుతున్నందుకు చాలా సంతోషం. మరి ప్రతి సంవత్సరం కూడా Nandaram Narasimha Goud వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఇలానే జరుగుతాయి. ఒకటే ఫెస్టివల్ కాదు, మనం అన్ని ఫెస్టివల్స్ కూడా ఇలానే జరుపుకుంటుంటాం. ప్రజలందరూ సపోర్ట్ ఉన్నంత వరకు ఇలా ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూనే ఉంటాం. Thank you.
So ఇదే ఓవరాల్ గా Nandaram Narasimha Goud ఆధ్వర్యంలో చాలా చక్కగా అద్భుతంగా బతుకమ్మ సంబరాలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. వేలాది మంది మహిళలు ఆల్మోస్ట్ సమయం పదకొండు అవుతున్నా ఏ మాత్రం తగ్గకుండా చక్కగా తీరొక్క పూలతో బతుకమ్మలను తీసుకువచ్చి బతుకమ్మలను పేర్చి ఆడి పాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇట్లాంటి కార్యక్రమాలు మరింత అద్భుతంగా నిర్వహిస్తామని చెప్పి అమీన్పూర్ తాజా మాజీ వైస్ చైర్మన్ Nandaram Narasimha Goud చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ నాగరాజ్తో Gopikrishna, news sixteen, Ameenpur municipality నుంచి.